ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి మరియు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ విషయాల్లో బాగా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా అసలు గ్రహస్థితి ఎలా ఉంది. మనకి శని బుధుడు ఇద్దరు వక్రించి ఉన్నారు. ఈ యొక్క బుధుడు ఆగస్టు పదకొండుకి వక్రగతి వక్రత్యాగం అయిపోతుంది. కానీ శని మాత్రం ఇంకో నాలుగున్నర నెలలు వక్రగతిలోనే ఉంటారు, నాలుగు నెలల పాటు. అలాగే రాహు కుంభంలోని, వక్రించిన శని మీనంలోని, అదేవిధంగా గురువు శుక్రుడు మిథున రాశుల్లో, రవి కర్కాటకంలో పదిహేడవ తేదీ వరకు ఉండి పదిహేడవ తేదీ నుంచి కర్కాటకం నుంచి సింహంలోకి మారుతాడు. బుధుడు కర్కాటకంలో ఉండి ఇందాక నేను చెప్పినట్టుగా వక్రించి ఉన్నాడు. బుధుడు పదకొండవ తేదీ వరకు వక్రించి ఉండి పదకొండు తర్వాత స్ట్రైట్ అవుతాడు. అంటే వక్రించి ఉన్నప్పుడు తన ఓన్ హౌస్ మీద తన యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కన్యా మనకి సింహంలో కేతు ఉన్నాడు. ఇక ఈ చంద్రుడు కనుక చూసుకుంటే ఒకటో తేదీ నుంచి కనుక చూసుకుంటే తులారాశి నుంచి మరలా ఒక పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల తులారాశి నుంచి మొదలుపెట్టి. సో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభలగ్నము KUMBHA RASI. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క లగ్నము వారికి లగ్నంలో రాహు ఉన్నాడు, ధనస్థానంలోకి వెళ్ళినటువంటి శని వక్రించాడు. దీని ద్వారా కొంతవరకు జరగనటువంటివి జరుగుతాయేమో అని తెలియని చిన్న చిన్న భయాలు, కొంత స్ట్రెస్ అనేది ఉంటూ ఉంటుంది. కాకపోతే మీరు మెడిటేషన్ చేయడము, దుర్గానామాన్ని నిత్యము స్మరించడము, కాసేపు అలా కూర్చొని ఉదయం నిద్ర లేచిన వెంటనే లేకపోతే రాత్రిపూట అయినా సరే దుర్గని కనుక మీరు స్మరించినట్లయితే ఖచ్చితంగా మీకు అనవసరమైన భయాలు పోతాయి. దాంతోపాటు మీకు ధనాధిపతి అయినటువంటి గురువు శుక్రుడితో కలిశాడు కాబట్టి మరి ఎప్పుడో కొన్నటువంటి షేర్స్ విషయంలో కొంతవరకు అనుకూలత ఏర్పడుతుంది. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే సంతానానికి అభివృద్ధి, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలించడం అనేటువంటిది బలంగా సూచిస్తుంది. దాంతోపాటు ఎప్పుడైతే లగ్నంలో ఈ యొక్క రాహు ఉండి శని వస్తున్నాడో, మూడో అధిపతి కూడా అష్టమ స్థానంలో ఉన్నాడో, ముఖ్యంగా ఇది మీరు షార్ట్ జర్నీస్ ఇటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి. షార్ట్ జర్నీస్ విషయంలో అంటే షార్ట్ జర్నీస్ చేయడం కానీ, అంటే అనుకూలం అంటే ఒక రకం ఒక ముక్కలో చెప్పాలంటే ప్రదేశం మారుతారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ప్రదేశం అనేటువంటిది మారే యోగం బలంగా చూపిస్తుంది. క్రియేట్ ఇంట్లో ఏదైనా అందంగా మార్చుకోవడము, క్రియేటివ్గా ఇల్లును మార్చుకోవడము, లేకపోతే క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, ఆర్ట్స్ రిలేటెడ్ సంబంధించినటువంటి ప్రయత్నాలు, ముఖ్యంగా ఆ యొక్క విద్యా ప్రయత్నాలు కానివ్వండి, అటువంటి కోర్సెస్ చేయడం కానివ్వండి బలంగా చూపిస్తుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఆరో స్థానంలో చంద్రుడు ఆరో స్థానాధిపతి అయినందుకు కాస్త మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పులు మీరు చేసే ఉద్యోగంలోనే కొలీగ్స్కి ఎవరికైనా మూడు నాలుగు తేదీలు అప్పుచ్చే విషయంలోని మూడు నాలుగు తేదీలు ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు పనికిరాదు. మరియు పది పదకొండు తేదీలు అంతర్గత శత్రువుల వల్ల ఇబ్బంది వస్తుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు సప్తమ స్థానంలో కేతు ఉంటూ లగ్నంలో శని రాహువులు ఉన్నందుకు వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కొంత నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది ముఖ్యంగా జాగ్రత్తగా చూసుకోండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన దత్తాత్రేయుణ్ణి అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి. మరొక విషయం ఏంటంటే ఈ యొక్క పంచమంలో రెండు గ్రహాలు ఉన్నాయి కదా, షేర్ మార్కెట్లోకి వెళ్ళిపోతాను అనుకుంటారు. అలా కాదు. ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా కలిసి రావాలి అంటే వాళ్ళ జన్మజాతకంలో రెండు ఐదు ఎనిమిది పదకొండు స్థానాలు బాగుండాలి, మంచి ధనయోగం ఉండాలి జన్మజాతకంలో. ఒక్కటైనా కనీసం నీచభంగ రాజయోగం కానీ విపరీత రాజయోగం కానీ ఉన్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. అయితే మీరు లలిత దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి. ఉదయాన్నే నిద్రలేచి వెంటనే దుర్గా ఆరాధన చేయండి. గోవులకి బెల్లం తినిపిస్తూ ఉండండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. జాతక చక్రాన్ని చాలామంది కేవలం గోచార ఫలితాలు మాత్రమే రూల్ చేస్తాయనుకుంటారు. గోచార ఫలితాలు కొంతవరకు రూల్ చేస్తాయి. మిగతా నవగ్రహాలు ఇక్కడ చాలామందికి ఏంటంటే అపోహ ఏమంటే శని శనే బాధనిస్తాడు అనుకుంటారు. కాదండి, ప్రతి గ్రహము కూడా మనకి చక్కగా మంచి పని చేసి పెడుతుంది, ఇబ్బంది ఇస్తుంది. అంటే ఎలాగా ఇబ్బంది అంటే తన స్వయంగా తన ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడం కాదు, మన కర్మ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా ఆ యొక్క ఫలితాలు జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మన ఏ మన చూసుకోండి, మనకి నవగ్రహాలు రవి నుంచి కేతు వరకు ఆ ఉన్న కండిషన్ బట్టి, అంటే ఉదాహరణకి మీరు లైఫ్లో ఎప్పుడు బాగా డిప్రెస్గా ఉంటున్నారు, ఎదగలేకపోతున్నారు అంటే మొట్టమొదటిగా మీ లగ్నాధిపతి ఎవరో గుర్తించండి. లగ్నాధిపతి ఎవరో దా ఆ యొక్క అధిష్టాన దేవతకి దే దీపారాధన చేసుకోవడము, లేకపోతే పన్నెండు లగ్నాల్లో ఏ లగ్నమైందో ఆ గ్రహానికి దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. దాంతోపాటు రవిగ్రహం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మీకు మీరుగానే చూసేసుకోవచ్చు. ఇది మనమేమి దాని గురించి పెద్ద లక్షలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు మీరుగానే నెట్లో కొడితే మీ లగ్నం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కొడితే మీ లగ్నం వచ్చేస్తుంది. మీది పలానా లగ్నము, మీ అది మీ లగ్నానికి అధిపతి ఇదని వస్తుంది. అంటే ఇప్పుడు మీకు తెలియదు అనుకోండి, ఉదాహరణకి మేషము అనుకోండి, మేషానికి వృశ్చికానికి కుజుడు, కుజగ్రహం దగ్గర, వృషభానికి తులాకి శుక్రుడు, బుధుడు మిథునానికి కన్యకి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, ధనుర్మీనాలకి ధనుర్మీన లగ్నాలకి గురువు, రాసైన లగ్నమైన గురువు అవుతాడు. మకరము మరియు కుంభానికి శని. దీంతోపాటు లగ్నంలో ఒకవేళ రాహు కానీ కేతు కానీ ఉంటే వాటికి కూడా చేసుకోవచ్చు. లగ్నంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహ ఆరాధన, ఆ గ్రహానికి దీపం పెట్టుకుంటే కూడా మీరు లైఫ్లో ఎదుగుతారు. అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు, ఎంతసేపు ఎల్నాడు శని వచ్చిందండి, కాల్సప యోగం ఉందండి అందుకే నేను ధనం సంపాదించట్లేదు, కాదు. మీకు లక్ష్మీ యోగాలు ధనయోగాలు ఎంత ఉన్నాయి, ఏ మార్గంలో వెళ్తే మీరు చక్కగా ధనాన్ని సంపాదించి మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు అనేది మీ ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, దశమాధిపతి వీటిని చూసుకోవాలి. అంటే వీటిల్లో మీకు ఎలా ఉంది అంటే వ్యాపారంలో బాగుందా లేకపోతే ఉద్యోగంలో బాగుందా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మీ యొక్క జన్మజాతకంలో ఒక్కొక్కసారి చూడండి, అన్నదమ్ములు సహకరిస్తారు, సహకరించారు, లేకపోతే మీరు చేసే ఏ ప్రయత్నమైనా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మూడో అధిపతిని అసలు మీ జన్మజాతకంలో అసలు గృహయోగం ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది తెలియక గృహయోగం లేనటువంటి వారు బలవంతంగా ఏదో స్థలాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళు డౌన్ఫాల్ అవుతూ ఉంటారు. అలా లేనప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. వెహికల్ కొనుక్కున్నా దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక యోగం ఎప్పుడుంది, ఎప్పుడు తీసుకోవాలనేది ఒక ఎత్తు అయితే ఉంటే కనుక అందులో ఏ ఫేసింగ్ తీసుకోవాలి, ఫేసింగ్ is most important. ఇక్కడ నాలుగు ఉండేటువంటి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు మంచివే, కానీ మీకు ఏది పనికి వస్తుంది is most important. అదేవిధంగా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, మీకు వివాహ సంబంధించిన సమయాలు ఎప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, ఎప్పుడు సరైన సమయాలు కదా తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికే పాయింట్లు కలిసాయి ముహూర్తాలు పెట్టేసుకుందాం ఇవి కాదండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకస్మిక సంఘటనలు మీ లైఫ్లో ఏమైనా ఉన్నాయా, మీ అష్టమాధిపతి చెప్తాడు. అష్టమాధిపతి ఎంత పాడైతే ఆకస్మిక సంఘటనలు ఎక్కువ జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. నైన్త్ లార్డ్ అంటే మీ యొక్క భాగ్యాధిపతిని బట్టి మీ తండ్రులు గురువులు యొక్క సపోర్ట్, దయ దైవానుగ్రహం తొమ్మిదవ స్థానంలో ఉంటుంది. వృత్తి దశమ స్థానం, ఎక్కడ వృత్తి చేయాలి, ఇక్కడ విదేశాల్లోనో వేరే రాష్ట్రంలోకి వెళ్తే సెట్ అవుతుంది అనేది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది.